నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను రా.
అక్క, మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో రకరకాల క్రతువులు జరుగుతూనే ఉంటాయి. హోమాలని, లక్ష్మీ కుబేర వ్రతాలని, అనఘాష్టమి వ్రతాలని జరుగుతూనే ఉంటాయి. చాలా చక్కగా అక్కడికి వచ్చి చేయించుకునే వాళ్ళు ఉన్నారు. మనం ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నాం, ఇదిగో పలానా రోజు ఇంత స్పెషల్ గా వస్తోంది చేసుకోండి అని చెప్తూనే ఉన్నాం. అయితే అది కూడా చేసుకునే పరిస్థితి మాకు లేదండి అన్న వాళ్ళు లేకపోలేదు.
అవును.
అంటే లక్ష్మీ కుబేర వ్రతం చేసుకోవడానికి అనఘాష్టమి ఎంతో కొంత ద్రవ్యం కావాల్సి ఉంటుంది. ఏమంటే నిజంగానే మా దగ్గర ఆ ద్రవ్యం లేదు అని అనుకునే వాళ్ళకి ఇంకేమైనా మార్గం ఉందా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందడం కోసం?
చాలా చక్కగా అడిగావు పద్మిని. అందరి కోసం అడుగుతూ ఉంటావు. అయితే ఈ ధన మార్గం అంటే ఏ మార్గం నుంచి నాకు ధనం వస్తుందో తెలీదు, కానీ నాకు ధనం కావాలి స్వామి అని వేడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునక్క.
మేము భరించలేకపోతున్నాము, ఈ ఆర్థిక ఇబ్బందులు భరించలేకపోతున్నాము, ఈ కష్టాలు భరించలేకపోతున్నాము. అందరికీ కూడా డబ్బుతోనే సమస్య. ఫీజులు కట్టుకోవాలి, అద్దెలు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, అన్నీ ఏమీ లేకపోతే అసలు డబ్బు లేకపోతే ఎందుకు పనికిరారు. ఇంకా అప్పుల బాధలు పెరిగిపోతున్నాయి.
ఇంకే అమ్మా. అవును.
ఇక్కడ ఆదాయం లేదు, అక్కడ అప్పులు పెరిగిపోతున్నాయి, అప్పులోళ్ళు గొడవలు చేస్తున్నారు. నేను ముఖ్యంగా ఈ లక్ష్మీ పూజ ఈ సమస్యలతో బాధపడేవాళ్ళు, అప్పుల బాధలకి మించింది ఏమీ లేదు. కర్మ, వాళ్ళ కర్మ పాపం.
అంతే.
మా బయట వాళ్ళతో మాటలు పడుతూ అలా చూడలేక ఘోరం పాపం.
ఘోరం అది.
అలాంటి వాళ్ళందరి కోసమే నేను ఈ విధానం చెప్తున్నాను పద్మిని. 11 రోజులు లక్ష్మీ పూజ. దీనికి ముఖ్యంగా కావాల్సింది గోధుమ పిండి.
ఓకే.
గోధుమ పిండి కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. 108 ఉండలు చేసుకోవాలి. లక్ష్మీ ఫోటో సిద్ధం చేసుకోవాలి. అంతా నీట్గా చేసుకొని అక్కడ ఈ 108 గోధుమ పిండితో చేసిన ఉండలు పెట్టుకోవాలి. పెట్టుకొని అలాగే ఒక కొబ్బరికాయ ఒక కన్నం పెట్టేసి అందులో నీళ్ళన్నీ తీసేయాలి బయటికి. దాని నిండా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ నింపేయాలి. అందులో ఒత్తి వేసుకోవాలి. అది సిద్ధం చేసుకోండి దీపాన్ని. కింద
అయితే మొత్తం కొబ్బరికాయని పీచంతా మొత్తం తీసేసి అది గుండుగా ఉంటుంది కదా, కళ్ళ దగ్గర ఒక చిన్న హోల్ లాంటిది చెయ్యాలి.
హోల్లా చేయాలి.
అప్పుడు వాటర్ అంతా తీసేసి అందులో నూనె వేయాలి.
కళ్ళ తీసేసి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి నింపేసి ఎవరికి ఏది అనుకూలంగా ఉంటుంది ఒత్తి వేయాలి. ఒత్తి వేసి సిద్ధం చేసుకోండి. కింద బియ్యం వేసి ఒక ప్లేట్లో అందులో ఈ దీపాన్ని సిద్ధం చేసుకోండి. ఈ గోధుమ పిండి ఉండలు పక్కన పెట్టుకోండి. చక్కగా శుభ్రం చేసుకొని మీరు కూడా శుచి బట్టలు వేసుకొని కూర్చొని అలాగే అమ్మవారికి పాలు, దానిమ్మ పండు ఏది వీలైతే అది కూడా నైవేద్యంగా పెట్టుకొని కూర్చొని 108 సార్లు ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం నమః, ఓం హ్రీం శ్రీం నమః, ఓం హ్రీం శ్రీం నమః.
ఓం హరి అంతే.
పెద్ద మంత్రం కూడా కాదు. లేదా ఓం శ్రీం మహాలక్ష్మీ నమః. శ్రీం అనేది మాత్రం ఇంపార్టెంట్, ఎందుకంటే లక్ష్మీదేవి కాబట్టి. ఓం హ్రీం హ హ్రీం, ఓం హ్రీం శ్రీం నమః అనుకుంటూ ఈ 108 గోధుమ పిండి ఉండలు ఏదైతే చేసామో లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి.
ఓ
ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ఉండ. పూజ అంతా అయిపోతుంది. ఈ అమ్మవారి దగ్గర పెట్టినది చపాతీ పిండి తీసి చక్కగా కలుపుకొని ఇంకొంచెం గోధుమ పిండి తీసి 5 రొట్టెలు చేసుకోండి. 5 రొట్టెలు చేసుకొని ఒక 2 నల్ల కుక్కలకి లేదా గోవులకి 11 డేస్ ఈ ప్రక్రియను పాటించాలి.
ప్రతిరోజు చెయ్యాలి.
ప్రతిరోజు చేయాలి. 11 డేస్ తొందరగా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వటానికి. నల్ల కుక్క దొరికితే ఓకే, ఒక నల్ల కుక్కకైనా పర్వాలేదు, 2 చపాతీలు లేదా గోవుకి తీసుకెళ్ళి తినిపించాలి.
ఓ 2 నల్ల కుక్కలు గో.
అందులో చక్కగా కొంచెం బెల్లం పెట్టి తినిపించండి ఆవుకైతే. కుక్కకైతే ఉట్టి చపాతీ తినిపించండి. లేదా మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా నీళ్ళు చేపలు ఉంటే ఈ 108 ఏదైతే చేశారో ఉండలు తీసుకెళ్ళి చేపలకు ఆహారంగా వేయండి.
ఉండలు.
ఎందుకంటే లక్ష్మీదేవి ఉండే సముద్రంలోనే, ఎక్కడో కాదు.
అవును అవును అవును.
ఆ చేపలు మీ ఆహారం తినటం వల్ల, మీరు వేసిన ఆహారం తినటం వల్ల మీ యొక్క ఇమీడియట్
దారిద్ర్యం ఏదైతే ఉందో తొలగిపోతుంది.
తొలగిపోతుంది ఇమీడియట్గా అసలు. అందుకే 11 డేస్ ఇదే విధానం చెప్పాం. అదే డ్యూటీ పెట్టుకోవాలి. ఇంకా రోజు సాయంత్రమో పొద్దున్నో పెట్టుకోండి డ్యూటీ. ఈ పరిహారం చేయండి, వెళ్ళండి, ఆ పని చేసి రండి, అంతే.
ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం ఏం కాదు.
అయితే ఇది ఇలా అష్టోత్తరం చేసుకోగానే దీపం వెలిగించండి. కొబ్బరికాయ దీపం పెట్టాం కదా, ఆ దీపాన్ని వెలిగించుకోండి.
అవును అవును. 11 రోజులు కూడా కొబ్బరికాయ దీపం ప్రతిరోజు వెలిగించాలి.
ప్రతిరోజు వెలిగించాలి. 11 డేస్ 11 కొబ్బరికాయలు దొరుకుతాయి.
చిన్న చిన్న కొబ్బరికాయలు కూడా దొరుకుతూ ఉంటాయి, ఈ సైజులో కూడా దొరుకుతాయి. అవి తెచ్చుకుంటే పోతుంది.
తెచ్చుకోండి. లక్ష్మీకరం, కొబ్బరి అంటేనే లక్ష్మీకరం. మీకుండే దారిద్ర్యం తొలుగుతుంది.
మొత్తం అది ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో కనుక దీపం పెడితే మొత్తం అది ఘృతం అయిపోతుంది మొత్తం.
ఘృతం అయిపోతుంది.
దాన్ని తర్వాత ఏం చేయమంటారు?
లాస్ట్లో పడేసేయటమే. ఇప్పుడు వెళ్తారు కదా వీళ్ళు చేపలకి ఆహారం వేయటానికో దీనికో, ఎవరు తొక్కని చోట దాన్ని వేసేయాలి.
వేసేయచ్చు.
ఎవరు తొక్కని చోట వేసేయాలి.
రైట్.
నీటిలో వేస్తే ఇంకా మంచిది.
బియ్యం మీద పెట్టమన్నారు కదా, ఆ బియ్యాన్ని ఏం చేయమంటారు?
బియ్యాన్ని పాయసాన్నం చేసుకొని లాస్ట్ డే నైవేద్యంగా పెట్టుకొని అందరు స్వీకరిస్తే చాలా మంచిది. 11th day.
మరి ప్రతిరోజు ఒకే ప్లేట్లో బియ్యం ఏదైతే ఉందో ప్రతిరోజు దాని మీద దీపారాధన చేసేయచ్చా?
దాని మీద దీపారాధన చేయొచ్చు, అవసరం లేదు.
మళ్ళీ కొత్త బియ్యం వేయటం అవసరం. రైట్.
లాస్ట్ డే తీసేయొచ్చు. అంతా పూజ అయిపోద్ది, కొబ్బరికాయ అయిపోద్ది. అప్పుడు దాన్ని నైవేద్యంగా చేసి స్వీకరించవచ్చు అమ్మవారికి పెట్టేసి.
ఖచ్చితంగా మార్పు వస్తుంది.
ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి, ధన మార్గాన్ని అమ్మవారే చూపిస్తారు మీకు.
Right right okay.
చిన్న పరిహారం లాగే అనిపిస్తుంది కానీ చాలా పెద్ద మార్పుని తీసుకొస్తుంది.
Of course. ఓ మంచి తంత్రం కదా ఇది.
లక్ష్మీ తంత్రమే ఇది. <laughs> చిన్న చిన్న లక్ష్మీ తంత్రాలే.
<laughs> అద్భుతం. అయితే ఇది ఏ రోజున మొదలు పెట్టమంటారు అక్క?
ఎప్పుడైనా గురువారం రోజు మొదలు పెడితే చాలా మంచిది. పౌర్ణమి రోజు మొదలు పెడితే మంచిది. రేపు ఏకాదశి రోజు మొదలు పెడితే ఇంకా మంచిది.
ఏకాదశి మిస్ అయింది, ఎప్పుడైనా.
ఏకాదశి మిస్ అయితే అమావాస్య చాలా ఆస్పీషియస్ లక్ష్మీదేవి.
శుక్రవారం అమావాస్యతో కూడి వస్తుంది.
శుక్రవారం అమావాస్య రోజు ఈ పరిహారాన్ని గనక చేస్తే అద్భుతంగా ఉంటుంది.
ఆ రోజు నుంచి మొదలుకొని 11 days.
11 days చేస్తే చాలు. దగ్గర దగ్గరలో పౌర్ణమి వచ్చేస్తుంది అప్పుడు. అలా చేస్తే మంచిది.
అంతే అంతే, కరెక్ట్.
అంతే.
మధ్యలో వినాయక చవితి కూడా వస్తుంది.
వస్తుంది.
ఒకవేళ శుక్రవారం ఈ అమావాస్యకి మొదలు పెడితే కనుక.
ఈ అమావాస్యకి మొదలు పెడితే వినాయక చవితి వస్తుంది. ఇంకా విఘ్నాలను తొలగిస్తాడు విఘ్నేశ్వరుడు. లక్ష్మీ గణపతి అంటాం కదా మనం.
ఎగ్జాక్ట్లీ.
కొబ్బరికాయ నారికేలం అంటే చాలా ఇష్టం వినాయకుడికి. ఆ దీపం ఆయన కూడా పెట్టి పూజించుకోవచ్చు.
రైట్. మధ్యలో అడ్డు మాత్రం రాకూడదు, కంటిన్యూస్ గా 11 డేస్ చేయాలి.
రాకూడదు, రాకూడదు. కంటిన్యూస్ 11 డేస్ చేసే పూజా విధానం ఇది.
సో వాళ్ళ వీలుని బట్టి ఒకవేళ ఆఫీసులకి వెళ్తున్నాము అనుకుంటే పొద్దునైనా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు.
సాయంత్రం అయినా చేయొచ్చు, ప్రదోషకాలమైనా చేయొచ్చు. ఇమీడియట్ ఎఫెక్టివ్ తంత్రం లక్ష్మీ తంత్రం, డబ్బులు వచ్చే మార్గం.
రాత్రి మాటలు ఈ చెరువులకి అది వెళ్ళడానికి ఇబ్బంది కదక్క.
మర్నాడు ఉదయాన్నే వెళ్ళిపోవచ్చు.
సాయంత్రం ఒకవేళ చేసుకున్నారు, నెక్స్ట్ డే వెళ్ళి ఆ ఉండల్ని
నెక్స్ట్ డే మార్నింగ్ వేసేయండి అంతే.
నెక్స్ట్ డే ఆ చపాతీలు చేయడం, కుక్కలకో గోవులకో వేసి.
వేసేయటం. ఆ రోజు రాత్రే చేసేయొచ్చు చపాతీలు. కుక్కలు కింద ఉంటున్నాయి, ఎక్కడ చూసినా స్ట్రీట్ డాగ్స్ ఉంటున్నాయి కదా, అలా పెట్టేయచ్చు.
ఉంటాయి ఉంటాయి. స్ట్రైట్ బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతమైనటువంటి ఒక తంత్ర పరిహారం ఇది ఖచ్చితంగా.
అవును.
ఇవి ఈ విధానాల్ని చేసుకుని చిన్న చిన్నవి ఇంట్లో చేసుకునే స్మార్ట్ రెమెడీస్ అనొచ్చు, డెఫినెట్ గా మార్గాన్ని చూపిస్తాయి.
అవును. ఖచ్చితంగా మార్గాన్ని చూపిస్తాయి.
రైట్, అలా చూపించాలి డెఫినెట్ గా. 11 రోజుల్లో మార్పు వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి అటువంటి మార్పుని త్వరితగతిన మన వాళ్ళు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు. ఒకసారి 11 డేస్ అయిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎట్లా చూపించమంటారు?